హాయ్, హలో, నమస్తే ఎవ్రీవన్, welcome to Mana channel అండి. ఈరోజు మన ఛానల్లో మెరైన్ ఎగ్జిబిషన్ గురించి చూద్దామండి. అసలు మెరైన్ అంటే అదొక చేప, అంతరించిపోయిన చేప జాతికి చెందింది. ఇదేనండి మెరైన్ చేప. దాని షేప్లో తయారు చేసి ఎగ్జిబిషన్ చేశారు కాబట్టి దాన్ని మెరైన్ ఎగ్జిబిషన్ అని పేరు పెట్టారండి. ఇదిగో ఇక్కడ టికెట్స్ ఇస్తున్నారు. దీని మొత్తం దీనిలో ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా చిన్న చిన్న చేపల్ని ఒక బ్యానర్ రూపంలో తయారు చేశారండి. ఇక్కడ మొత్తం యానిమల్స్ కూడా ఉన్నాయి. చిన్న చిన్న కుందేళ్ళు, చిన్న చిన్న బాతులు, వాటికి పిల్లలు, అన్ని రకాల పక్షులు కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. ఆ పక్షులన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి. అంతేకాదు, అన్ని రకాల పాములు కూడా ఇక్కడ ఉన్నాయండి. ఆ పాములన్నింటినీ కాకుండా కోబ్రాని మాత్రమే మనకి మెడలోని చేతిలోని పెట్టి పిక్ తీసుకునే అవైలబిలిటీ కూడా ఇక్కడ ఉందండి. దానికి ఒక గైడ్ అక్కడ ఉండి మన మీద పెడతారు కొండ చిలువని. అప్పుడు చక్కగా ఫొటోసు, పిక్స్ తీసుకోవచ్చండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అంతేకాదు, ఇది బీచ్కి దగ్గరగా ఉండడం వల్ల చల్లగాలి, మంచి వాతావరణం కూడా ఉన్నదండి. ఇంకా చేపల విషయానికి వస్తే అన్ని రకాల చేప జాతులకు చెందినవి ఇక్కడ ఉన్నాయి. అంతేకాదు, గడ్డి రూపంలో ఉండే కొన్ని రకాల చేపలు కూడా ఉంటాయి కదండి, అవి కూడా ఇక్కడ సబ్మేరియంలో పెట్టారండి. చాలా బాగున్నాయి. టికెట్ వచ్చి పెద్దవాళ్ళకి 100 రూపీస్. ఇక్కడ అండర్ గ్రౌండ్ చేపలు కూడా పెట్టారండి. అండర్ గ్రౌండ్లో చేపలను మొత్తం ఎగ్జిక్యూట్ చేసి మనం అండర్ గ్రౌండ్లో చేపలన్నింటినీ చూడొచ్చు. ఆ చేపలన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి వెళ్ళి ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, ఈ యానిమల్స్ అన్నీ కూడా ఆ శబ్దాలకి వాటికి భయపడకుండా కూల్గా మంచి వాతావరణంలో సెట్ చేశారు. కొన్ని కొన్ని గేమ్స్ ఆడుకోవచ్చు, కొన్ని కొన్ని గేమ్స్ కూడా ఆడుకోవచ్చండి. అవి ఓన్లీ ఇలాంటి ఎగ్జిబిషన్లో మాత్రమే ఉంటాయి. ఆ గేమ్స్ అనేవి పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళు కూడా ఆడుకొని బాగా ఎంజాయ్ చేయొచ్చు. చేపలు చూడండి ఎంత యాక్టివ్గా తిరుగుతున్నాయో. మనం ఎప్పుడైనా ఇలాగ చేపలు తిరుగుతున్నప్పుడు చూస్తే అదొక రకమైన ఆనందం, ఆహ్లాదం కలుగుతుంది కదండి. ఇంకేమిటంటే ఇక్కడ చేపలన్నీ ఒకేసారి వచ్చేసరికి అదొక కలర్ఫుల్ మూమెంట్ లాగా ఉంది. మనం అన్ని రకాల వస్తువులను కూడా ఇక్కడ కొనుక్కోవచ్చండి. అన్ని రకాల వస్తువులు కూడా ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. తెలిసిందే కదండి, ఎగ్జిబిషన్ అంటేనే ఎగ్జిక్యూట్ చేసేది. మొత్తం అన్ని రకాల వస్తువుల్ని ఇక్కడ ఎగ్జిక్యూట్ చేసి మనకి కొనుక్కునే అవకాశాన్ని ఇచ్చారు. ఇక్కడ చేపలను కూడా కొనుక్కోవచ్చండి. ఇంకో విషయం ఏమిటంటే, ఇక్కడ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు గేమ్స్ ఆడొచ్చు. బాల్ గేమ్స్, గ్లాస్ అది కొడితే కొన్ని గిఫ్ట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. బెలూన్ షూటింగ్ మొత్తం అన్నీ ఉన్నాయండి. అంతేకాదు, ఎగ్జిబిషన్లో పిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్న కార్లు, జీపులు, పిల్లలు రియల్గా నీటిలో ఆడుకోవడానికి ఉండే చిన్న బోటింగ్. పెద్దవాళ్ళ విషయానికి వస్తే చాలా పెద్ద రంగుల రాట్నం కూడా ఇక్కడ ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, ఖచ్చితంగా అది ఎక్కడుందో చూడాలనుకుంటున్నారు కదా, ఇది మన విశాఖపట్నంలోనే ఉందండి మెరైన్ ఎగ్జిబిషన్. ఈ మెరైన్ ఎగ్జిబిషన్ సబ్మేరియం ఎదురుగుండా, పోలీస్ మెస్ వెనుక, బీచ్ రోడ్డు దగ్గరలో విశాఖపట్నంలో ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, ఇన్ని విషయాలు చెప్పిన తర్వాత మీకు కూడా వెళ్ళి చూడాలనిపిస్తుంది కదా, ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. విజిట్ చేసి ఏ విధంగా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ చేయండి. ఇది పెట్టి చాలా రోజులు అయిపోయింది, నాకు వీడియో చేయడానికి లేట్ అయింది, సారీ ఎవ్రీవన్. విజిట్ చేసిన తర్వాత ఏ విధంగా మీరు ఎగ్జైట్ అయ్యారో, ఏ విధంగా ఫీల్ అయ్యారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks everyone, bye bye. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వైజాగ్లో ఏమేమి ఉన్నాయి, ఎక్కడ ఎలాంటి ఫుడ్ అవైలబుల్లో ఉంటుంది, వైజాగ్ బీచ్లో ఏ ఏ వీక్లో ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి విషయాలన్నీ మన ఛానల్లో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. వైజాగ్ గురించి కావాల్సిన విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు ముందుగానే వస్తాయి. Bye everyone. నా వీడియో కనుక నచ్చుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఫుడ్ అవైలబిలిటీ కూడా ఉందండి, కానీ ఫుడ్ అంత టేస్ట్గా అయితే లేదు. తెలిసిందే కదా బయట ఫుడ్ ఎలా ఉంటుందో. Smoke and panipuri, smoke and కిల్లి అటువంటివన్నీ ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి. ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, పిల్లల్ని ఆడించినట్టు ఉంటుంది, మనం కూడా ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. Bye everyone. మళ్ళీ ఒకసారి అడ్రస్ కావాలనుకుంటే సబ్మేరియం ఎదురుగుంటా, పోలీస్ మెస్ వెనుక, బీచ్ రోడ్, విశాఖపట్నం అండి. డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఖచ్చితంగా వెళ్ళి చూడండి. Bye everyone.